గౌరవనీయులైన మన ఆరెంపుల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. జై భీమ్. మిత్రులారా, నేను రామచందర్ మీసాల. వయోజన ఓటు హక్కు కలిగిన ఓటర్ మహాశయులందరికీ 14వ తారీఖున జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి గత 2 రోజుల క్రితం ఒక చిన్న మెసేజ్ను మీకు పాస్ చేయటం జరిగింది. నేను ఇచ్చిన ఆ మెసేజ్ మీద చాలామంది మంచి అభిప్రాయాలు వ్యక్తపరిచారని లైక్ చేయటం, తర్వాత ఫోన్ చేసి మాట్లాడటం, మంచి ఆలోచనను ప్రజలకు కల్పించారు. మంచి వాతావరణంలో ఎన్నికలు జరగాలని ప్రజలందరికీ ఒక మంచి మెసేజ్ని అందించారు. చాలా బాగుంది అని చెప్పేసి తెలియపరిచారు. ఫోన్ చేసి కూడా నన్ను అభినందించారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనే అభ్యర్థులు మంచి సహృదయంతో గ్రామ అభివృద్ధే లక్ష్యంగా మన గ్రామాన్ని ప్రగతి పదం వైపు నడిపించే వ్యక్తులుగా ఎన్నికల్లో పాల్గొంటున్నారని ఒక మంచి అభిప్రాయాన్ని మరొకసారి తెలియజేస్తూ, వారికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి, ఎలాంటి లక్ష్యాలు ఉండాలి, ఏ లక్ష్యాలు ఉన్న వ్యక్తులు గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారు అనే అంశాల మీద చాలా చర్చలు జరుగుతున్నాయి గ్రామ పంచాయతీలో ఓటర్ల మధ్య. మీరందరూ మీ మీ ప్రాంతాల్లో మీ మీ పరిచయాలను బట్టి చర్చల్లో పాల్గొంటున్న వారు కూడా ఉంటారు కదా. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేవి స్వతంత్ర ఎన్నికలు. రాజకీయ పార్టీలకు, రాజకీయ కక్షలకు, రాజకీయ జెండాలకు, అజెండాలకు తావులేని ఎన్నికలు. ఇది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక గ్రామ పంచాయతీని గ్రామ సచివాలయంగా మనం ఎన్నుకోబోయే పాలకవర్గం ఇది ఒక శాసనసభగా తీర్మానాలు చేసి గ్రామ అభివృద్ధి కోసం కొన్ని మంచి ఆలోచనలు, సూచనలు చేసి గ్రామాన్ని అభివృద్ధి వైపు, ప్రగతి పదం వైపు నడిపించే దిశగా రేపు రాబోయే పాలకవర్గం ఉండాలి అనే సదుద్దేశంతో నిన్న ఆ మెసేజ్ను పెట్టడం జరిగింది. దయచేసి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి నేను చాలా ధన్యుణ్ణి. మిత్రులారా, నాకు చాలామంది ఫోన్ చేసి అభినందించడంతో పాటు, అన్న మీరు చాలా మంచి విషయాలు చెప్పారు, గ్రామంలో అనేక మంది మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. కానీ మీరు ఈ గ్రామస్తుడే కాబట్టి ఆ ఎన్నికల్లో పాల్గొనకపోయినా, అభ్యర్థులుగా పోటీ చేయకపోయినా, ఎన్నికల్లో పాల్గొంటున్న, పోటీ చేస్తున్న అభ్యర్థులకు ఎవరికొకరికి సపోర్ట్ ఇస్తారు కదా, అది ఎవరికి ఇస్తున్నారని చెప్పేసి సూటిగా నన్ను అడిగారు. ఒకరిద్దరు కాదు, చాలామంది అడిగారు. నేను ఓపెన్గా మాట్లాడదలుచుకున్నాను కాబట్టి దీంట్లో దాపరికం ఏం లేదు, ఓపెన్గానే మాట్లాడతాను. ఆ విషయం మీకు తెలియజేయడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మిత్రులారా, నేను చాలా కాలంగా, అంటే గతంలో గ్రామ పంచాయతీలో పాలకవర్గంలో నేను ఒక వార్డు సభ్యుడిగా పనిచేశాను. పంచాయతీ పాలకవర్గ సమావేశాలు ఏ విధంగా నడిచాయి, ఎలాంటి అజెండాలతో నడిచాయి, దాంట్లో కార్యదర్శుల పాత్ర, సర్పంచుల పాత్ర, వార్డు సభ్యుల పాత్ర ఎట్లా జరిగింది అనేది నేను ప్రత్యక్షంగా చూసి అనేక విషయాలపైన కొట్లాడి, ప్రశ్నించి, కొన్ని కొన్ని కీలకమైన పనుల్లో నేను పట్టు సాధించి, కొన్ని మొండిగా పట్టుబట్టి సాధించడం జరిగింది. అది నాకు తెలుసు. గ్రామ సచివాలయంలో నాతో పాటు ఉన్న వార్డు సభ్యులకు బాగా తెలుసు, సర్పంచ్గా చేసిన వాళ్ళకు కూడా తెలుసు. అట్లా గ్రామ పంచాయతీలో రేపు రాబోయే పాలకవర్గం కూడా ప్రశ్నించే దిశగా, పనులు చేయించే దిశగా పని చేయాలనే ఒక ఆలోచనతోటి నేను ఎప్పుడు ఉంటాను. లంచగొండి విధానాన్ని, లంచగొండితనాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను సహించను. అట్లాంటి ఆలోచనను కూడా నేను వ్యతిరేకిస్తాను. అది మీ అందరికీ తెలుసు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే అలాంటి నేపథ్యం కలిగిన వ్యక్తిగా నేను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గత 2 రోజులు, గత కొంతకాలంగా నేను పరిశీలించిన అంశాలు, చాలామందితో మాట్లాడాను. మంచి అభ్యుదయ ఆలోచనలు, భావాలు కలిగిన వ్యక్తులతో మాట్లాడాను. ఎలాంటి వ్యక్తులు సర్పంచులుగా వస్తే మన గ్రామం ఇంకొంచెం మెరుగ్గా అభివృద్ధి పథం వైపు నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళ ద్వారా, ప్రజల ద్వారా కూడా కొన్ని ఆలోచనలు తీసుకున్నాను. వీటన్నిటిని క్రోడీకరించి, సమీక్షించి నేను ఒక ఫైనల్ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అనేక సమీకరణలు జరుగుతున్నాయి, అనేక వలసలు గెలుసులు అన్నీ జరుగుతున్నాయి, మనందరికీ తెలుసు. వలసలు కాదు, పార్టీలు మారటం కాదు ముఖ్యం. పనిచేసే వ్యక్తులను ఏ పార్టీలో ఉన్నా, న్యూట్రల్గా ఉన్నా, పనిచేసే వ్యక్తులను ఎన్నుకోవటం ప్రజల యొక్క బాధ్యత, ఓటర్ల యొక్క బాధ్యత. కాబట్టి అదే ఆలోచనతోటి నేను చేసిన ఈ పరిశీలనలో, సమీక్షలో నేను కూడా ఒక అభిప్రాయానికి తప్పనిసరిగా రావాల్సి ఉంది కాబట్టి నేను ఒక అభిప్రాయాన్ని మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఏం లేదు, దయచేసి ఇది వేరుగా వ్యక్తిగతంగా పార్టీలకు అతీతంగా వ్యతిరేకంగా తీసుకోవద్దు. సూటిగా అడిగిన ప్రశ్నకు నేను కూడా సూటిగా సమాధానం చెప్పాలి కాబట్టి మీ ముందు రెస్పాన్స్ ఇస్తున్నాను. దయచేసి దీంట్లో వ్యక్తి యొక్క ఆరాధన లేదు, వ్యక్తి యొక్క వ్యక్తిని ఒక వ్యక్తిని గౌరవించి ఒక వ్యక్తిని వ్యతిరేకించేది కాదు. సర్పంచులుగా వార్డు సభ్యులుగా పోటీ చేసిన ప్రతి ఒక్కరూ మంచి చేయాలని వస్తున్నారు. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు. గ్రామస్తులందరూ వారి ధైర్యానికి, వారి సాహసానికి, వారి ఆలోచనకి, వారి ముందు చూపుకి, వారు వేసిన అడుగుకి మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ పడుతున్న అభ్యర్థుల్లో ఖచ్చితంగా నేను ఒక అభ్యర్థిని ఎంచుకోవాలి కాబట్టి నేను ఆ విషయం మీ ముందు ఓపెన్గా చెప్పదలుచుకున్నాను. ఒకటి, మంచి పరిపాలన అందించగలిగే వ్యక్తి, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజలను వరుసలతో పిలిచి అందరినీ ఆలింగనం చేసుకోగలిగే వ్యక్తి, ఎలాంటి కుల మత లింగ విభేదాలు లేకుండా అందరికీ సమాన గౌరవం, సమాన అవకాశాలు కల్పించే తత్వం ఉన్న వ్యక్తుల్ని ఈ అభ్యర్థుల నుంచి నేను పరిశీలించి ఎన్నుకోవటం జరిగింది. నేను ముందుగా నేను ఒక అభ్యర్థిని ఎన్నుకున్నాను. ఆ లక్షణాలు, ఆ పనిచేసే తత్వం, ప్రశ్నిస్తే సమాధానం చెప్పగలిగే ఆ సమాలోచన కలిగిన వ్యక్తిగా నాకు మన జల్లా సుధాకర్ గారు కనిపించారు. వారికి నేను మద్దతిస్తూ వారిని సగర్వంగా అభినందిస్తూ నేను జల్లా సుధాకర్ గారికి నా విలువైన సమయాన్ని, నా విలువైన ఓటును కూడా ఇచ్చి పూర్తి మద్దతుగా నిలబడాలని చెప్పేసి అనుకున్నాను. ఇది ఓపెన్ సీక్రెట్, దీంట్లో దాపరికం లేదు. నిర్మోహమాటంగా చెప్పాలని అనిపించింది, చెప్తున్నాను. ఓకే, దీంట్లో ఇది చెప్పగానే కొంతమంది కొన్ని ఆలోచనలు ఉన్న వ్యక్తులు నాకు కొంచెం కొన్ని విషయాలు చెప్పకపోవచ్చు, కొన్ని విషయాలు దూరంగా ఉండే ప్రయత్నం చేయవచ్చు. కానీ అభ్యంతరం ఏం లేదు, దాంట్లో ఇబ్బంది కూడా ఏం లేదు. మిత్రులారా, ఈ గ్రామం అభివృద్ధి ఆలోచన, అభివృద్ధి పదం వైపు నడిపించాలి అంటే ప్రజలందరినీ కలుపుకొని పోయే వ్యక్తులు కావాలి. కాబట్టి ప్రజలందరినీ అన్ని విషయాలలో అన్ని విధాలుగా అందరితో సమానంగా కూర్చోగలిగే, సమానంగా కూర్చోబెట్టుకోగలిగే వ్యక్తిని ఎంచుకుంటేనే బాగుంటుందని నా సిక్స్త్ సెన్స్ కనిపించింది. అలాంటి వ్యక్తిత్వం కలిగిన జల్లా సుధాకర్ గారిని నేను మద్దతు ఇవ్వటం నాకు చాలా హ్యాపీగా ఉంది. సమర్థుడు కూడా, మంచి ఆలోచనతో చాలా అంటే కొన్ని కీలకమైన విషయాలను, సందిగ్ధమైన విషయాలు వచ్చినప్పుడు కొంత ఆలోచించి ఆచితూచి అడుగులు వేయగలిగే సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తిగా నాకు అనిపించాడు. ప్రజలందరినీ కలుపుకొని పోయే వ్యక్తిగా అనిపించాడు. ఈ రీజన్స్తో నేను జల్లా సుధాకర్ గారిని మద్దతు పలుకుతూ వారికి నా అమూల్యమైన ఓటు ఇవ్వడంతో పాటు అలాంటి ఆలోచనలతో ముందుకొస్తున్న ఓటర్లతో కూడా ఆయనకు మద్దతు తెలిపే విధంగా నేను కొంత పని చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి మిత్రులారా, నా ఆలోచన మంచిదనిపిస్తే, నేను తీసుకున్న లైన్ మంచిదనిపిస్తే దయచేసి మీరు కూడా పునరాలోచించండి. వ్యక్తులు కాదు ముఖ్యం, వ్యక్తి యొక్క వ్యక్తిత్వాలు, ప్రజల్ని కలుపుకొని పోయే తత్వాలు, ప్రజలందరినీ సమానంగా చూడగలిగే మనస్తత్వం ఉన్న వ్యక్తి నేను ప్రస్తుతం నిలబడ్డ వ్యక్తులలో నాకు జల్లా సుధాకర్లో అవి క్వాలిటీస్ ఎక్కువ అనిపించాయి. మిగతా వాళ్ళు కూడా మంచి వ్యక్తులు, ఊరు గురించి గ్రామ అభివృద్ధి కోసం ఆలోచించే వ్యక్తులు, వారిని ఎక్కడ కూడా కాదనాల్సిన పని లేదు. చాలా మంచి వ్యక్తులు, అనేక విషయాల్లో వాళ్ళు కూడా మంచి జరగాలని కోరుకునే వాళ్ళు, మంచి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు కూడా ఉన్నారు. వారికి ధన్యవాదాలు. దయచేసి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో మన గ్రామం జనరల్ స్థానం కాబట్టి జనరల్ స్థానంలో అన్ని సామాజిక వర్గాలు పోటీ చేయాలి అనే ఒక విషయాన్ని నేను చాలా కాలంగా గ్రామ ప్రజలకు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కొంత చైతన్యం పెరిగింది, ఓటర్లలో కూడా చైతన్యం పెరిగింది. చదువుకున్న యువత రాజకీయాల్లోకి రావటం, రాజ్యాంగం గురించి తెలుసుకోవటం, చట్టాల గురించి తెలుసుకోవటం, అనేక విషయాలపైన అవగాహన కలిగి ఉండటం వల్ల జనరల్ స్థానాల్లో అందరూ పోటీ చేయొచ్చు. దీంట్లో రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. అది అన్రిజర్వ్డ్ స్థానం కాబట్టి అన్రిజర్వ్డ్ స్థానంలో అన్ని సామాజిక వర్గాలు పోటీ చేయొచ్చు అనే నిజాన్ని తెలుసుకున్న ఈ తరుణంలో ఒక మంచి అభ్యుదయ భావాలతోటి ఈ జనరల్ స్థానంలో పోటీ పడుతున్న మన జల్లా సుధాకర్ గారికి మద్దతు ఇవ్వడానికి నేను సంపూర్ణంగా నా వ్యక్తిగతంగా ముందు అడుగు వేసి తనకు మంచి విజయం చేకూర్చే విధంగా నేను పనిచేస్తాను. మీరు కూడా నా ఆలోచనతో ఏకీభవిస్తే నన్ను సమర్థించి జల్లా సుధాకర్ గారికి ఓటేద్దాం. ఆయనకు అత్యధిక మెజారిటీ ఓట్లతో ఆయన గెలిపించుకుందాం. ఖచ్చితంగా ఆయన సర్పంచ్ని చేసుకున్న తర్వాత ఏ పనులలో లోటుపాట్లు ఉన్నా నిలదీసి అడుగుదాం.
ఖచ్చితంగా పనులు చేయించుకుందాం. ఆ దిశగా ఆయన పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. నేను కూడా ఆయనతో చాలా విషయాలు డిస్కషన్ చేసిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఖచ్చితంగా ప్రజలందరికీ అందుబాటులో, ప్రజలకు అనుకూలంగా ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా నేను ఖచ్చితంగా పనిచేస్తాను. మాటలు చెప్పలేను నేను, పనులు మాత్రం ఖచ్చితంగా చేస్తాను. నేను హామీ ఇస్తున్నానని చెప్పిన తర్వాతనే ఆయన యొక్క మంచి ఈ మనస్తత్వాన్ని, ఆయన యొక్క లక్ష్యాన్ని, ఆయన యొక్క ఆలోచనని నేను స్వీకరించి నేను చాలా నమ్మాను. అందుట్లో ఒక మంచి అభ్యుదయ ఆలోచనలు ఉన్న వ్యక్తి కాబట్టి నేను ఆయనకు మద్దతు ఇవ్వటానికి నా వ్యక్తిగతంగా నా అభిప్రాయాన్ని మీకు ప్రజలందరి ముందు పెట్టడానికి నేను చాలా హ్యాపీగా, సంతోషంగా తెలియజేస్తున్నాను. Thank you. మీరు కూడా ఆలోచించండి, గ్రామ అభివృద్ధి కోసం ఆలోచించండి. గ్రామాన్ని రేపు రాబోయే పాలకవర్గంతో అభివృద్ధి పదం వైపు నడిపించే దిశగా ప్రజలందరూ ముక్త కంఠంతో నాయకులతో మెడలు వంచి పనిచేసే విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం. ఓడిపోయినా గెలిచినా దీంట్లో ఇతరత్ర భేషజాలకు పోవద్దు. ఇది వాళ్ళ ఇష్టానుసారం, వాళ్ళ ఇష్టంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొంటున్నారు కాబట్టి ఓటమి గెలుపులు అనేవి సహజం. ఆ దిశగా ఆలోచించండి. గ్రామ అభివృద్ధి పదం వైపు నడిపించటం కోసం మన జల్లా సుధాకర్ని మద్దతు ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం. Thank you. ఈ అభిప్రాయాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారని, నా అభిప్రాయం వెంట మీరు కూడా ఉంటారని మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ thank you.